జెర్సీ ఆవుల్లో నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనం మంచిగా ఫీడ్ ఇచ్చి బాగా పోషించామంటే ఎక్కువ కాలం పాటు దాని కెపాసిటీ ఎంతో అంత మిల్క్ అయితే ఇచ్చేస్తుందండి. ఇది రైతులకి బాగా ఫ్రెండ్లీగా ఉండే బ్రీడ్. హాయ్ ఫ్రెండ్స్, ప్రెసెంట్ అయితే మనం శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం దీర్ఘాసి గ్రామంలో అయితే ఉన్నామండి. పల్లి చిరంజీవి గారి dairy farm అయితే రావడం జరిగింది. ఇక్కడ నేను చూసిన తర్వాత అన్ని జెర్సీ ఆవులు అయితే నాకు కనిపిస్తా ఉన్నాయి. ఆయన నమస్తే. ఈయన పల్లి చిరంజీవి గారు అండి. ఈయన ఎప్పటి నుంచో dairy farm అయితే మెయింటైన్ చేస్తున్నారు. ప్రెసెంట్ మీ దగ్గర అన్ని చూస్తుంటే జెర్సీ ఆవులు ఉన్నాయి కదండి. సో దీనికి గల కారణం ఏంటండి
అదే అండి, జెర్సీ అయితే మనకి రైతు వారి మేపుకోవడానికి ఆ, పాలు దిగుబడి గట్రా బాగానే ఉంటాయి కాబట్టి దీన్ని మనం
అనే ఉద్దేశంతో మీరు వీటిని సాకడం జరుగుతుంది.
నాలుగు నెలల నుండి ఎనిమిది నెలల సూడి వరకు ఉండే ఆవులు మేము కొంటాము. అవి ఓన్లీ జెర్సీ. జెర్సీలో కూడా ఎరుపు రకం, గోధుమ రకం కొంటాము.
ఓకే, మేలైన రకమే కొంటారు.
ఈ మా దగ్గర ఏంటంటే బలుగ్గా మేము ఒక యాభై ఆవులు కొని పక్క రాష్ట్రాల వాళ్ళకి, ఒక ఒరిస్సా అవ్వచ్చు, తెలంగాణ అవ్వచ్చు, వేరే రాష్ట్రాల వాళ్ళకి యాభై ఆవులు ఒకేసారి బలుగ్గా అమ్ముతాము.
ఓకే. అయితే ఒరిస్సా రాష్ట్రానికి ఇస్తా అంటున్నారు, ఈ సూలావులు అంటున్నారు. అసలు ఏంటండి అసలు ఒరిస్సా రాష్ట్రానికి ఈ మధ్యకాలంలో మీరు ఎక్కువ ఆవులు ఇవ్వడానికి కారణం ఏంటండి?
ఆల్రెడీ ఇస్తున్నాం. అదే ఒరిస్సా గవర్నమెంట్ ప్రతి రైతుకి ఒక రైతుకి ఒక ఆవు చొప్పున ఉచితంగా ఇస్తుంది.
ఆహాహా. అంటే గవర్నమెంట్కి మీరు ఇస్తున్నారు అనమాట.
ఉచితంగా ఆ గవర్నమెంట్ ఇస్తున్నాం.
ఒరిస్సా గవర్నమెంట్కి ఇస్తున్నారు. ఓకే,
ఆ దానివల్ల ఇక్కడ మేము యాభై ఆవులు సహకరించి అవన్నీ సూడివి అవి యాభై ఆవులు ఒకసారి ఇచ్చేస్తుంది.
గవర్నమెంట్కి ఇచ్చేస్తారు. సో ఇది గైస్ చిరంజీవి గారు చెప్తున్నటువంటి మాటల ప్రకారం ఏంటంటే, యాభై ఆవులు కలెక్ట్ చేస్తారు. కలెక్ట్ చేసిన తర్వాత ఒరిస్సా గవర్నమెంట్కి అయితే సబ్మిట్ చేస్తారు. వారు రైతులకైతే ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ఆవు చొప్పున అయితే ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తున్నారు. పాడి పరిశ్రమ అభివృద్ధి కోసం ఒరిస్సా రాష్ట్రం మంచి స్టెప్ అయితే తీసుకుందనమాట. దానికి మన ఏరియాలో ఉన్నటువంటి జెర్సీ ఆవులు కలిగిన వారు ఎవరైనా సరే ఉంటే చిరంజీవి గారికి అయితే కాల్ చేయొచ్చు. స్క్రీన్ మీద అయితే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఈయన మీ దగ్గర నాలుగు నెలల సూలు నుంచి మూడు నెలలు దాటినటువంటి సూలు నుంచి ఎనిమిది నెలల సూలు వరకు ఉన్న జెర్సీ ఆవులను అయితే ప్రజెంట్ కొంటున్నారు. మంచి రేటుకి అయితే కొంటారు. అరువు ఎక్కడ కూడా మీకు అయితే ఉంచరండి. సో డబ్బులు ఇచ్చి అయితే ఆవును తీసుకొని వచ్చేస్తారు. సో మంచి రైతు చేతులు అయితే దాన్ని అప్పగిస్తారు. మీరేమి టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. పేజ్ని అయితే ఫాలో అవ్వండి. నమస్కారం, thank you.